హాయ్! 2024 వెళ్ళిపోతుంది. 2025 అయితే వచ్చేస్తుంది. చాలామంది youtube channel స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు. ఎప్పటినుంచో అనుకునే వాళ్ళు ఉంటారు. లేదు ఇప్పటికిప్పుడు మనం స్టార్ట్ చేయాలి ఈ ఇయర్ నుంచి అనుకుని కూడా ఉంటారు కదా! అలాంటి వాళ్ళకి నేను కొన్ని టిప్స్ ఇద్దాం అనుకుంటున్నాను. నేను youtube స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 8 మంత్స్ అయింది. ఈ 8 మంత్స్‌లో నా ఎక్స్‌పీరియన్స్ ఏంటి? నా ఛానల్‌కి సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు? అవి వేరే వీడియోస్‌లో పెట్టేశాను ఆల్రెడీ. సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారనేది వేరే వేరే వీడియోస్‌లో పెట్టేశాను. అవి చూడండి. మీకు యూజ్ అవుతుంది. అది కాకుండా youtube స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి నేను కొన్ని టిప్స్ ఇస్తాను. అవి మీకు చాలా యూజ్ అవుతాయి. సో, లైక్ చేసి ఈ వీడియోని చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీలాంటి వాళ్ళకి కొంతమందికి రికమెండ్ అవుతుంది. సో, వాళ్ళలో ఎవరైనా సరే youtube channel క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. First number 1 tip నేను ఇచ్చేది ఏంటి అంటే కంటెంట్. మీరు అసలు ఏ కంటెంట్ చేయాలి అనుకుంటున్నారు? మీరు కుకింగ్ చేస్తారా? వ్లాగింగ్ చేస్తారా? లేదా టెక్ ఛానల్ చేస్తారా? లేదా ఎడ్యుకేషన్ సంబంధించి చేస్తారా? ఏదైనా సరే వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, అది చేద్దాం, ఇది చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఇది చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అని కాదు. మీకు అసలు దేనిలో టాలెంట్ ఉంది, మీకు దేనిలో ఇంట్రెస్ట్ ఉందో ఆ టాపిక్ మీరు ఎంచుకోండి. ఫస్ట్ టాపిక్ ఎంచుకోవడం అనేది మెయిన్ కీ పాయింట్ అనమాట youtube లో. మీరు కుకింగ్ చేస్తున్నారు అనుకోండి, మీరు కుకింగ్ వీడియోసే పెట్టండి. మధ్యలో కనుక మీరు వేరే వాళ్ళు చూసి వాళ్ళు వ్లాగింగ్ చేస్తున్నారు కదా, వాళ్ళు వేరే చెప్తున్నారు కదా, వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని వేరే దగ్గర టర్న్ అవ్వద్దు. అలా అయ్యారంటే మీకు కన్సిస్టెన్సీ ఉండదు. ఒక ఛానల్లో కన్సిస్టెంట్గా మిక్స్డ్ కంటెంట్ పెట్టే కంటే ఒకే కంటెంట్ పెడితే మనకి చాలా హెల్ప్ అవుతుంది. నేనే ఎగ్జాంపుల్, నాకు 2 ఛానల్స్ ఉన్నాయి. ఈ ఛానల్ ఒకటి, ఇంకొకటి కుకింగ్ ఛానల్ ఉంది. నా కుకింగ్ ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయి ఎర్న్ కూడా చేస్తున్నా. ఈ ఛానల్ నాకు క్లిక్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టింది. ఎందుకంటే నేను ఇందులో మిక్స్డ్ కంటెంట్ పెట్టాను. వ్లాగ్స్ చేద్దాం అనుకున్నాను, అవి ఎక్కువ వ్యూస్ రావట్లేదని చెప్పి తర్వాత స్కీమ్స్ గురించి, స్కీమ్స్ రావట్లేదని చెప్పి టెక్ గురించి, ఇలా నేను మిక్స్డ్గా పెట్టడం వల్ల ఈ ఛానల్ అయితే గ్రో అవ్వలేదు. నేను కుకింగ్ ఛానల్ పెట్టాను, అది మాత్రం నేను కన్సిస్టెంట్గా కుకింగే పెడుతున్నాను. అది చాలా త్వరగా గ్రో అయింది. నాకు 5 మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోయింది. సో అందుకని నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, మీరు ఏదైనా సరే టాపిక్ ఒక్కటే సెలెక్ట్ చేసుకోండి. కంటెంట్ అనేది మీరు దేని మీద అయితే చేయాలనుకుంటున్నారో దాని మీద స్టిక్ ఆన్ అయ్యి ఉండి మీరు అదే కంటెంట్ కంటిన్యూ చేయండి. మీకు వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే అదే కంటిన్యూ చేయండి. 1 ఇయర్లో రాకపోతే ఇంకో 1 ఇయర్ పడుతుంది, అంతే తప్పితే అప్పుడు మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. ఈ ఛానల్ అంటే ఓన్లీ కుకింగే, ఈ ఛానల్ అంటే ఓన్లీ వ్లాగింగే, ఇలా మనకంటూ మన సపరేట్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాము youtube లో. అది ఫస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ వచ్చి. నెక్స్ట్ రెండోది, సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళని కొనుక్కోవడం చేయకూడదు. సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ అవర్స్ కానీ కొనుక్కుంటే youtube ఏ చెప్పింది డైరెక్ట్గా, అలా కొనుక్కున్న వాళ్ళవి మేము రిమూవ్ చేసేస్తున్నామని. ఈరోజు మీరు అలా ఒక దగ్గర నుంచి సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవచ్చు, కానీ అది youtube రిమూవ్ చేసేస్తుంది. వాళ్ళు మీకు పర్మనెంట్ సబ్స్క్రైబర్స్ కాదు. మన కంటెంట్ చూసి మనకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మన కంటెంట్ నచ్చి వాళ్ళే మనకి జెన్యూన్గా ఉండే సబ్స్క్రైబర్స్.
నేను సబ్స్క్రైబర్స్ ఎలా తెచ్చుకోవాలి వీడియోలో కూడా సబ్స్క్రైబర్స్ కోసం చెప్పాను. అలాగే వాచ్ అవర్స్ కూడా అంతే, ఎవరి దగ్గర కొనుక్కోవద్దు. మన ఒక్క వీడియో వైరల్ అయినా సరే మనకి వాచ్ అవర్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఆ లక్కీ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. అది నెక్స్ట్ పాయింట్ వచ్చి పేషెన్స్. యూట్యూబ్లో చాలా పేషెన్స్ అవసరం. నాకైతే అస్సలు పేషెన్స్ లేదు. కానీ స్టార్టింగ్ నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత చాలా చాలా నేర్చుకున్నాను పేషెన్స్గా ఉండడం. ఎందుకంటే మనకి అస్సలు వ్యూస్ రావు, స్టార్టింగ్లో వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ కూడా రారు, మనం చాలా డిసప్పాయింట్ అవుతాము. కానీ ఆ స్టేజ్లోనే మనము మనకి మనము ధైర్యం తెచ్చుకొని నిలబడి కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండాలి. డైలీ ఒక వీడియో పోస్ట్ చేయగలిగితే డైలీ ఒక వీడియో, లేదా 2 డేస్కి ఒకటి పోస్ట్ చేస్తే 2 డేస్కి ఒకటి, అలా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. అలా వ్యూస్ రావట్లేదని చెప్పి మనం డిసప్పాయింట్ అయితే అస్సలు అవ్వకూడదు. వ్యూస్ రావు, ఒక్క వీడియో క్లిక్ అయితే దాని ద్వారా మిగతా వీడియోస్కు కూడా వ్యూస్ వస్తాయి. అంతే తప్పితే ముందు రాలేదని మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. ఒకరికి లక్ కూడా చాలా అవసరం యూట్యూబ్లో. నేను ఛానల్ స్టార్ట్ చేసి నాది 5 మంత్స్లో మానిటైజేషన్ అయింది. కానీ నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళకి 1 ఇయర్ కూడా మానిటైజేషన్ అవ్వలేదు. కొంతమందికి 1 మంత్లోనే అయింది. అలా లక్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కొక్కరి కంటెంట్ ఏమీ లేకపోయినా మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. మనం ఒక్కొక్కరి కంటెంట్ యూస్ఫుల్గా ఉన్నా సరే దానికి థౌజండ్స్లో కూడా వ్యూస్ రావు. సో అది లక్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. youtube పుష్ చేసే విధానంలో కూడా ఉంటుంది. మనం కొన్ని వీడియోస్ పెట్టిన తర్వాత మనం పెట్టే thumbnail, మన వీడియో క్లారిటీని బట్టి ఆడియన్స్ చూస్తూ ఉంటే ఎక్కువ మందికి youtube రికమెండ్ చేస్తుంది. అలా youtube రికమెండ్ చేస్తుందంటే అప్పటి నుంచి మనకి వ్యూస్, సబ్స్క్రైబర్స్ రావడం స్టార్ట్ అవుతారు. అప్పటి వరకు కూడా మనం పేషెన్స్తో వెయిట్ చేయాలి. ఇది పేషెన్స్ గురించి. నెక్స్ట్ వచ్చి youtube కోసం ఇన్వెస్ట్మెంట్ అయితే అస్సలు ఏమీ పెట్టొద్దు. మీ దగ్గర ఒక్క మొబైల్ ఉంటే చాలు. కుకింగ్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఒక ట్రైపాడ్ తీసుకోండి, కొంచెం మంచిది, అంటే తక్కువ రేట్లో వచ్చేవి తీసుకోండి. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టొద్దు. మనం స్టార్టింగ్లోనే youtube కోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టామంటే మన తర్వాత మన ఛానల్ క్లిక్ అవుతుందో లేదో కూడా తెలీదు. ఒకేసారి మనం థౌజండ్స్లో, ల్యాక్స్లో పెట్టేసుకున్నామంటే ఒకవేళ మన ఛానల్ క్లిక్ అవ్వకపోతే మనం చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. ఎందుకంటే మనం వీడియోస్ కూడా సరిగా చేసుకోలేము. నేను ఎంత ఖర్చు పెట్టాను, ఎంత ఖర్చు పెట్టాను, ఇది ఎప్పుడు వస్తుంది నాకు అనిపిస్తుంది. యూట్యూబ్లో డబ్బులు చాలా తక్కువ వస్తాయి, చాలా అంటే చాలా తక్కువ వస్తాయి. ఆ డబ్బులు రావడం కూడా అంత ఈజీ అయితే కాదు. చాలా తక్కువ రెవెన్యూ వస్తుంది. ఒక్కొక్క వీడియోకి 1 lakh views వచ్చినా దానికి వచ్చే రెవెన్యూ చాలా తక్కువ ఉంటుంది. అది చూసినప్పుడు మనకు అనిపిస్తుంది వీటి కోసం నేను ఎంత ఖర్చు పెట్టానా అని. సో నేనైతే అస్సలు ఖర్చు పెట్టద్దని చెప్తాను. అస్సలు అంటే మినిమం కావాల్సినవి మాత్రమే తీసుకోండి. ఒక వ్లాగింగ్ చేసే వాళ్ళైతే ఒక మైక్ తీసుకోండి, ఒక చిన్న మైక్. అలాగే కుకింగ్ చేసే వాళ్ళైతే ఒక ట్రైపాడ్ తీసుకోండి. మంచి మొబైల్ మీ దగ్గర ఉంటే క్లారిటీ బాగుంటే చాలు, వీడియో క్లారిటీ.
మీరు వీడియో రికార్డ్ చేసేటప్పుడు 4Kలో రికార్డ్ చేయండి. అలాగే వీడియో కన్వర్ట్ చేసేటప్పుడు కూడా 4Kలో కన్వర్ట్ చేసుకోవాలి. నేను వీడియో ఎడిటింగ్ దానిలో చెప్పాను ఎలా కన్వర్ట్ చేసుకోవాలో. ఆ వీడియో ఒకసారి చూడండి, స్టార్ట్ చేశాక మీకు యూజ్ అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ అయితే ఎక్కువ అస్సలు పెట్టొద్దు. నేను 500 సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు కూడా నేను ఏమీ పెట్టుకోలేదు. ఒక ట్రైపాడ్ మాత్రమే తీసుకున్నాను. నాకు 2 ఛానల్స్ ఉన్నాయి కాబట్టి తర్వాత నేను చిన్న ట్రైపాడ్ తీసుకున్నాను, అది కూడా 300, 400లో. తర్వాత మా హస్బెండ్ నాకు రింగ్ లైట్, ట్రైపాడ్, మొబైల్ కొనిచ్చారు. స్టార్టింగ్లో నాకు మొబైల్ కూడా లేదు. కానీ ఆ వీడియోస్ ఇప్పుడు చూసుకుంటే నాకు అనిపిస్తుంది అస్సలు క్లారిటీ లేదు కదా అవి, అందుకే వ్యూస్ రాలేదు అని. అయితే మంచి క్లారిటీ ఉన్న మొబైల్తో మాత్రం తీసుకోండి. కెమెరాస్ ఏమి కొనాల్సిన అవసరం లేదు, మొబైల్ ఉంటే చాలండి. నేనైతే మొబైల్లోనే చేస్తున్నాను. నేను ఇప్పుడు మంచి మొబైల్ అయితే తీసుకున్నాను, అది క్లారిటీ బాగుంటుంది. వీడియో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా నా వీడియో క్లారిటీ ఎలా ఉందనేది. సో ఇన్వెస్ట్మెంట్ గురించి అయితే అదనమాట. youtube లో చాలా డబ్బులు వచ్చేస్తాయని కొంతమంది వీడియోస్ చూసి మనం మోసపోతూ ఉంటాము. అసలు అంత డబ్బులైతే రావండి, చాలా తక్కువ డబ్బులు వస్తాయి. వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, ల్యాక్స్లో వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉండాలి, మిలియన్స్లో వ్యూస్ ఉండాలి, వాళ్ళకి ల్యాక్స్లో డబ్బులు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ మనం స్టార్ట్ చేయగానే మనకు వచ్చేయాలంటే అస్సలు రాదు. 1 ఇయర్ ఫ్రీగా youtube కి సర్వీస్ చేయాలి. 1 ఇయర్లో మనకి మానిటైజేషన్ అయితేనే, నెక్స్ట్ 1 ఇయర్ పట్టొచ్చు పేమెంట్ రావడానికి. మనకి $100 వస్తేనే మనకి పేమెంట్ వస్తుంది. $100 రాకపోతే పేమెంట్ రాదు. సో 2 ఇయర్స్ మీరు మినిమం youtube కోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి. Investment in the sense time investment. ఆ 2 ఇయర్స్ ఫ్రీగా మీరు సర్వీస్ చేస్తే తర్వాత మనకి లైఫ్ ఉంటుంది ఖచ్చితంగా. మనకు ఇంట్రెస్ట్ ఉంది, మనం youtube లో ఉండాలి అని అనుకుంటుంటే కనుక కంటిన్యూస్గా వ్యూస్ వచ్చినా రాకపోయినా మీరు పోస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే ఓన్ కంటెంటే పెట్టాలి. వేరే వాళ్ళది కాపీ చేసి పెట్టడం కానీ, షార్ట్స్ కానీ, లాంగ్ వీడియోస్ కానీ వాళ్ళే తీసుకొచ్చి రీమిక్స్ చేసి పెట్టడం అలాంటివి చేయకూడదు. మానిటైజేషన్ అస్సలు అవ్వదు. 2024లోనే youtube రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. 25లో ఇంకా స్ట్రిక్ట్గా ఉండొచ్చు. ఇంకా రూల్స్ అయితే అఫీషియల్గా రాలేదు. వస్తే మాత్రం నాకు తెలిస్తే మీకు చెప్తాను, ఇంకా స్ట్రిక్ట్గా ఉండొచ్చు. కాబట్టి మనము మన ఓన్ కంటెంట్ పెడితే youtube ఎటువంటి రూల్స్ పెట్టినా సరే మనకేం కాదు. మన ఓన్ కంటెంటే పెట్టాలి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం వచ్చి మ్యూజిక్ అస్సలు యూజ్ చేయకూడదు. లాంగ్ వీడియోస్కి అయితే అస్సలు యూజ్ చేయకూడదు. youtube లో మ్యూజిక్ కదా నేను యూజ్ చేశానని మీరు అనుకుంటారు, కానీ దానికి కూడా రీయూజ్డ్ వచ్చే ఛాన్స్ ఉంది. మనకి ఎంతో ఇంపార్టెంట్ అయితే తప్పితే మ్యూజిక్ యూజ్ చేయొద్దు. అది కూడా ఫుల్ వీడియో మొత్తానికి మ్యూజిక్ యూజ్ చేయకూడదు. మధ్యలో ఎక్కడో చోట కొన్ని చోట్ల మ్యూజిక్ యూజ్ చేసుకోవాలి. అది కూడా youtube లైబ్రరీలో ఉన్న మ్యూజికే. సినిమా సాంగ్స్ అసలు పెట్టకూడదు youtube లో లాంగ్ వీడియోస్కి. షార్ట్ వీడియోస్కి మ్యూజిక్ youtube లైబ్రరీలో మ్యూజిక్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే యూజ్ this sound ద్వారా మ్యూజిక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ వాటికైనా ఎప్పటికైనా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అయితే ఉంది.
ప్రాబ్లం అస్సలు రాదు అని అయితే నేను చెప్పను. అది మ్యూజిక్ యూజ్ చేయకూడదు. అదనమాట. ఈ టిప్స్ అని కనుక మీరు ఫాలో అయ్యారు అంటే డైలీ లేదా రెగ్యులర్గా ఒక షార్ట్ వీడియో, ఒక లాంగ్ వీడియో పెట్టుకుంటూ వెళ్ళండి. ఒకరోజు షార్ట్ వీడియో పెడితే నెక్స్ట్ డే లాంగ్ వీడియో, తర్వాత షార్ట్ వీడియో, ఇలా మీరు కంటిన్యూస్గా పెట్టారంటే మీకు 1 మంత్లో 2 మంత్స్లోనే మీకు మానిటైజేషన్ కూడా అయిపోవచ్చు. అలా కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. అదనమాట. నేను ఇచ్చిన టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే youtube గురించి కూడా కామెంట్స్లో అడగండి. మీరు ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో నేను హ్యాపీగా చేయమని చెప్తాను. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫుల్ టైం youtube గా మీరు అస్సలు స్టార్ట్ చేయొద్దు. మీరు ఏదో ఒక వర్క్ చేసుకుంటూనే పార్ట్ టైమ్గా దీన్ని పెట్టుకోండి. ఎందుకంటే దీని మీద వచ్చే ఇన్కమ్ మనకు అస్సలు సరిపోదు. ఇన్కమ్ వస్తుందో లేదో కూడా తెలియదు, వచ్చినా ఎంత వస్తుందో కూడా తెలియదు. సో మీరు దీని మీదే ఫుల్గా డిపెండ్ అవ్వకుండా పార్ట్ టైమ్గా ఇది చేసుకోండి. నేను వర్కింగ్ ఉమెన్, నేను ఆల్రెడీ జాబ్ చేస్తున్నాను. సో నేను ఇది పార్ట్ టైమ్గా చేస్తున్నాను. అలా పార్ట్ టైమ్గా చేసినప్పుడు దీని నుంచి వచ్చినా లేకపోయినా మనం అంత డిసప్పాయింట్ అయితే అవ్వము. ఎందుకంటే వ్యూస్ రాకపోయినా, సబ్స్క్రైబర్స్ రాకపోయినా సరే మనకి ఇంకొక ఆల్టర్నేటివ్ సోర్స్ అయితే ఉంది కదా, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం అని మనం అనుకుంటాం మన మనసుకి. అంతే తప్పితే దీని మీదే డిపెండ్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకొని ఎలాంటివి చేయొద్దండి. ఇంకా youtube కి వచ్చిన తర్వాత చెడే మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. కామెంట్స్ నెగిటివ్గా వస్తాయి, అవన్నీ మనం తీసుకోగలగాలి. మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నెక్ పెయిన్ వచ్చింది నాకు, బ్యాక్ పెయిన్ వచ్చింది, సైట్ పెరుగుతుంది, సైట్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి సైట్ వస్తుంది. ఎందుకంటే మనం ఎడిటింగ్ అంతా ఇలా మొబైల్లో చూసి చేస్తాము. ఎక్కువ మనీ వచ్చాకే మనం ల్యాప్టాప్స్ అలాంటివి కొనుక్కోవాలి ఎడిటింగ్కి వాటికి. నేనైతే ఇప్పటివరకు కొనుక్కోలేదు. నాకు ఈ ఛానల్ నుంచి నాకు ఇప్పటివరకు రూపాయి కూడా రాలేదు. సో మనీ రావడానికి కూడా మానిటైజేషన్ అయ్యాక చాలా టైం పడుతుంది. అప్పటి వరకు మనం పేషెన్స్తో వెయిట్ చేస్తూ ఉండాలి. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అయితే కనుక మీకు లైక్ చేయండి. ఇంత చివరి వరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.